నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భావితరాల భవిష్యత్తుకై భావి గుర్తుకు ఓటు వేయండి. ఇన్నాళ్లు పెత్తందారుల పార్టీకి ఓటు వేశాం. వాళ్ళ దృష్టంతా వారి అభివృద్ధి, సంపాదన మీదే. Liberation Congress party Tirupati parliament M P అభ్యర్థి, సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విజయ్ కుమార్ IAS (R). Tirupati జిల్లా సత్యవేడులో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపున విజయ్ కుమార్ రిటైర్డ్ ఐఏఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తానని, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా మరియు సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అధిక మెజార్టీతో సత్యవేడు ప్రజలు ఓటు వేసి గెలిపించాలని కోరారు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది పేద ప్రజల కోసమని, రాష్ట్రాలను పరిపాలించిన టీడీపీ గాని, వైసీపీ గాని పేద ప్రజలకు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కావున భావితరాల భవిష్యత్తుకై భావి గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. విజయ్ కుమార్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి. విజయ్ కుమార్.
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా పేదవారి కోసం వారి యొక్క నాయకత్వంలో పేదలను అభివృద్ధి పరచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలోని పేదలు అధిక జనులుగా ఉండి కూడా ఈరోజు అన్ని అభివృద్ధులకు దూరంగా ఉంటూ వారికి ఏ రకమైనటువంటి ఆస్తులు కానీ అవకాశాలు కానీ కల్పించలేనటువంటి పరిస్థితిలో ఒక అభివృద్ధిని, హక్కులను, అవకాశాలను, ఆస్తులను పేద ప్రజలకు కల్పించాలనేటువంటి ధ్యేయంతో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడం, ఆ పార్టీ ద్వారా ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నామినేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి ప్రధాన పార్టీలు తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, వైసీపీ కానీ వీరంతా పేదవారిని వాడుకుంటూ వారి ఓట్లు వేయించుకుంటూ వారిని వారి అధికారం కోసం వస్తువులుగా వాడుకుంటున్నారు తప్ప వారి అభివృద్ధి కోసం కానీ వారికి ఆదాయం వచ్చే మార్గాలు కానీ చూపించకుండా కేవలం ఓట్ల కోసం డబ్బు వెదజల్లుతూ మద్యాన్ని ఇచ్చి ఓట్లు కొనాలని ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సందర్భంలో ఒక నీతి నిజాయితీతో నిస్వార్థమైనటువంటి సేవ ప్రజలకు అందించాలి. ఈ ప్రాంత ప్రజలు ఈ సత్యవేడు నియోజకవర్గం ప్రత్యేకంగా చాలా వెనుకబడి ఉన్నది.
మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మూల నుండి ఇది తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి అనుమానం కలిగే విధంగా ఎవరు కూడా ఇన్ని సంవత్స డెబ్బై ఐదు సంవత్సరాలుగా పట్టించుకోకుండా ఎలాంటి అభివృద్ధి కూడా జరగనటువంటి పరిస్థితిలో నేను వేల కొలది కిలోమీటర్ల పాదయాత్ర చేసిన సందర్భంగా చూసినటువంటి ప్రదేశాలలో అత్యంత నిర్లక్ష్యానికి గురైన ప్రదేశంగా చూసి, ఇలాంటి చోట నిజమైన సేవలు అవసరం, ఇలాంటి చోట నిజమైన అభివృద్ధి అవసరం, ఇలా వెనుకబడిన నిర్లక్ష్యానికి గురైన సత్యవేడు నియోజకవర్గాన్ని ఎంచుకుని ఇక్కడ పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈ నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నా కూడా దీన్నే ఎంచుకోవడానికి గల కారణం ప్రధానంగా ఇన్ని సంవత్సరాలుగా పాలించిన పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఏ పార్టీ కూడా ఇక్కడ అభివృద్ధి జరిపించలేదు. ఇక్కడున్న వనరులు దోచుకోవడం తప్ప ఇక్కడున్న ప్రజలకు ఎలాంటి మేలు జరగలేదు అన్నది గ్రహించిన తర్వాత ఈ ఇక్కడ మన సేవలు అవసరం, ఇక్కడ మనకు మనకున్న అనుభవం ప్రతిభ చూపించి అభివృద్ధి పరచాలి, ఇక్కడున్న ప్రజలకు అండదండలుగా ఉండాలి, ఇక్కడున్న ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి అభివృద్ధి కలిగించాలని ఒక ఒకే ఒక ఆలోచనతో సత్యవేడు నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది.
వర్ధిల్లాలి విజయ్ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. విజయ్ కుమార్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి. విజయ్ కుమార్.
జై విజయ్ సార్, జై విజయ్ సార్.